PMAY urban 2.0 scheme కింద కోటి ఇండ్లు మంజూరు అని కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మంజూరు చేస్తున్నట్లు తెలుపుతున్నారండి. దానికి అర్హులెవరు, ప్రయోజనాలు ఏమిటి అనే విషయాల్లోకి వెళ్తే, పట్టణ ప్రాంతాల్లోని పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ PMAY 2.0 పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది, వారి అర్హతలు ఏమిటి, ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. PMAY 2.0 అంటే ఏమిటి? పట్టణాల్లో నివసించే మధ్యతరగతి ప్రజలు సహేతుకమైన ధరలో ఇల్లు నిర్మించుకోవడానికి, కొనుగోలు చేయడానికి లేదా సరసమైన ఇంటిని అద్దెకు తీసుకుని ఆర్థిక సహాయం అందించడమే PMAY 2.0 పథకం అండి ప్రధాన లక్ష్యం. దేశంలో పట్టణాల్లో నివసించే సొంత ఇల్లు లేని ప్రతి ఒక్కరూ ఈ పథకం కింద ఇల్లు కట్టుకోవడం, కొనుగోలు చేసుకోవడం కానీ దీనికోసం సబ్సిడీపై గృహ నిర్మాణ రుణాన్ని కూడా పొందవచ్చు. PMAY పథకం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఎవరికి అనే విషయంలోకి వెళ్తే, మురికివాడల్లో నివసించే ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ, వితంతు, దివ్యాంగులు, సమాజంలో వెనకబడిన అట్టడుగు వర్గాల ఈ స్కీమ్ మేలు చేకూరుస్తుంది. అలాగే సఫాయి కార్మికులు, వీధి వ్యాపారులు, చేతి వృత్తుల వారు, అంగన్వాడీ వర్కర్స్ వంటి వారు కూడా ఈ పథకం కింద ప్రయోజనం పొందవచ్చు. PMAY పథకానికి అర్హతలు ఏమేమి ఉండాలంటే, ఆర్థిక బలహీనత వర్గాలండి, అల్పాదాయ వర్గాలు, మధ్యస్థాయి ఆదాయ వర్గం వారు ఈ పథకానికి అర్హులు. కుటుంబ ఆర్థిక ఆదాయం 0 నుంచి 3 లక్షల మధ్యన ఉన్నవారు EWS అంటే ఆర్థిక బలహీన వర్గాలు కేటగిరీ కిందకి వస్తారు. అలాగే 3 లక్షల నుంచి 6 లక్షల మధ్య ఆదాయం ఉన్నవారు LIG category కిందకి వస్తారు. ఆ వార్షిక ఆదాయం 6 లక్షల నుంచి 9 లక్షల వరకు ఉంటే వారిని MIG category వారీగా పరిగణిస్తారండి. బెనిఫిషరీ లింక్ కన్స్ట్రక్షన్ BLC EWS కేటగిరీకి చెందిన వారికి సొంత స్థలం ఉంటే వారు ఇల్లు కట్టుకునేందుకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తుంది. భూమి లేని లబ్ధిదారులకు రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఎక్కడో ఒకచోట పట్టా భూమి ఇస్తుందండి. Affordable housing in partnership AHP అనేటటువంటి పబ్లిక్ ప్రైవేట్ ఏజెన్సీలు నిర్మించిన ఇల్లు కొనుగోలు చేసే EWS వర్గానికి చెందిన లబ్ధిదారులకు AHP కింద ఆర్థిక చేయూత కూడా అందిస్తారు. అఫోర్డబుల్ రెంటల్ హౌసింగ్ మహిళలు, పారిశ్రామిక కార్మికులు, పట్టణాలకు వచ్చిన వలసదారులు, నిరుపేదలు సహా అర్హులైన లబ్ధిదారులకు ARH కింద తగిన అద్దె గృహాలను సమకూరుస్తారు. సొంతింటిని నిర్మించి కొనుగోలు చేసే ఆర్థిక స్తోమత లేని వారికి తక్కువ ధరకే అద్దె ఇళ్లను సమకూర్చడం దీని లక్ష్యం అండి. ఇక గృహ రుణాలపై వడ్డీ రాయితీ పథకం గురించి మాట్లాడుకుంటే, ఆర్థిక వెనుకబడిన వర్గాలకు, అల్ప మధ్యస్థాయి ఆదాయ వర్గాల వారికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద హోమ్ లోన్ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం వారు. ఉదాహరణకు మీరు 35 లక్షలు విలువ చేసే ప్రాపర్టీ కోసం 25 లక్షల వరకు బ్యాంకు రుణం తీసుకుంటున్నారు అనుకుందాం. దీనికి 10-12 ఏళ్ల లోపు తీర్చాలని మీరు నిర్ణయించుకుంటే మీ మొత్తం లోన్ అమౌంట్కి 8 లక్షల రుణంపై 4% వడ్డీ రాయితీ లభిస్తుంది. ఈ లెక్కన 5 సంవత్సరాల వ్యవధిలో గరిష్టంగా 1,80,000 వరకు సబ్సిడీ పొందవచ్చండి.
ఇది దీని యొక్క విధానం. కాబట్టి PM urban 2.0 scheme కింద ఎవరైనా అర్హులుంటే మంజూరు చేసుకోవచ్చు. వాటి అర్హతలు అవన్నీ మనం తెలుసుకున్నాం కదండి, ప్రయోజనాల గురించి కూడా. మరి ఈ వీడియో మీద urban 20 PMAY ఇల్లు కోరుకునేవారు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.